హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara Mandir, Guntur అండి. మళ్ళీ చాలా రోజుల తర్వాత మీ ముందుకు వస్తున్నానండి. కొంచెం వర్క్ ప్రెజర్స్, ఫంక్షన్స్ అన్నీ ఉన్నాయి కదా, అందువల్ల కొంచెం మీ ముందుకు రావడం కుదరట్లేదు. అందులో షాప్లో హోల్సేలర్స్ పాత వీడియోలో చూసిన తర్వాత కూడా చాలామంది నన్ను గుర్తుపట్టి మా షాప్లో శారీస్ కలెక్షన్ చాలా బాగున్నాయని వీడియో ఆపినా కానీ చాలామంది హోల్సేలర్స్ వచ్చారండి. వాళ్ళందరికీ పేరు పేరున thank you అండి, షాపింగ్ చేశారు. అండ్ తర్వాత కూడా మా దగ్గర వేరే ఛానల్లో కూడా మా ఐటమ్స్ గురించి చూపించడం జరిగింది. వాళ్ళు కూడా cut bits saris, cut saris, పట్టు బిట్స్, స్పేస్ సిల్క్ శారీస్ ఇలాంటి బాగా కలెక్షన్ మా దగ్గర ఎప్పుడు ఉంటానే ఉంటాయి అని చెప్పి వాళ్ళు గుర్తుపట్టి మా దగ్గరికి వచ్చారు. చాలా చాలా మంది బాగా రివ్యూస్ కూడా బాగా ఇచ్చారు, కలెక్షన్ కూడా. అండ్ చాలామంది మంచి రివ్యూస్ కూడా ఇచ్చారండి. అండ్ ఇంకోటి ఏంటంటే వేరే వాళ్ళ ఐటమ్స్, వేరే వాళ్ళ క్వాలిటీ, వేరే వాళ్ళ ఐటమ్స్ మమ్మల్ని కంపేర్ చేయకండి. ఫస్ట్ నేను చెప్పింది క్లియర్గా మా ఐటెంలో మా ఐటెం వల్లే చూసుకోండి. మీకు డౌట్ వస్తే హ్యాపీగా మా షాప్కి విజిట్ చేయండి. ఏదైనా క్వాలిటీ ఇలా టచ్ చేసి చూడండి, నచ్చిందనుకోండి చూసి కొనుక్కోండి, కంటిన్యూ అవ్వండి. అంతేగాని ఒక్కసారి చూడకుండా ఏదైనా అనుకోకండి. కంపల్సరీ అందరు పెడతారు, ప్రతి ఒక్కరు వీడియోలు పెడతా ఉన్నారు, ఐటమ్స్ పెడతారు, అందరూ ఎవరి బిజినెస్ వాళ్ళది చూసుకుంటారు ఇప్పుడు. అంతేగాని ఒకరిదొకరు కంపారిజేషన్ వద్దు. ఫస్ట్ క్వాలిటీ రేట్ అనేది దాని తగ్గట్టే ఉంటుంది. నేను ఇచ్చే ఐటమ్స్ ఏంటంటే ఫస్ట్ నా దగ్గర ఉన్న కస్టమర్లు మటుకు నన్ను వదిలి వెళ్ళరు. ఎందుకంటే నేను ఒక రోజు లేట్ అయినా కానీ నా ఐటమ్ మీద వాళ్ళకి ఉండే నమ్మకం అలాంటిది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే fast booking, fast delivery, fast service ఉంటుంది. ఈ రోజు కస్టమర్ బుక్ చేశారంటే ఇవాళే నేను ఆల్మోస్ట్ డిస్పాచింగ్ చేయాలని చూస్తున్నాను. అండ్ ఎప్పటికప్పుడు ప్యాకింగ్స్ అనేది నా దగ్గర అంతే, ఎప్పటికప్పుడు గుర్తు ఇవాళ స్టాక్ బుక్ చేశారంటే వాళ్ళ ఐటమ్స్ అనేది వెళ్ళిపోవాలి, అలా ఆలోచనతో చూస్తాం. అండ్ కొరియర్ వాళ్ళకి అనేది రిటైల్ అనేది కొంచెం అర్థం చేసుకోండి. వాళ్ళకి ఏంది రిటైల్ అనేది ఒక రోజు రెండు రోజులు అంటే హోల్సేలర్స్ మటుకు మెయిన్ ప్రియారిటీ ఉంటుంది. వాళ్ళ బల్క్ ఉంటుంది, ఒక 20 చీరలు టప్ టప్ ప్యాక్ చేసి ఇచ్చేయడం తొందరగానే అయిపోద్ది మాకు. అండ్ ఇంకోటి ఏంటంటే హోల్సేలర్స్ ఎవరంటే షాప్కి విజిట్ చేయండి. ఇంకొకళ్ళు ఏంటంటే హోల్సేలర్స్ ఎవరైనా రాలేని పక్షంలో ఎవరైనా ఉన్నారనుకోండి, ఫస్ట్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కొనక్కర్లా, ఫస్ట్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి చాలు. నేను పెట్టే ఐటమ్స్ మీరు మా ప్రీవియస్ వీడియోస్ చూడండి, తర్వాత వీడియోస్ చూడండి. ఐటమ్స్ అనేది ప్రతి ఒక్కళ్ళు మీకు ఐటమ్స్ అనేది చూసుకోవచ్చు. అదండి, ఎందుకంటే మీరు అలా చూసుకోవచ్చు, షాపింగ్ చేయండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా ప్రజెంట్ వచ్చేసరికి మన ఛానల్లో వచ్చేసరికి పట్టు బిట్స్ లాస్ట్ టైం వీడియోలో చాలామందికి చూపించానండి. ఇదిగోండి ఈ పట్టు బిట్స్ ఇలా చూపించాను. ఇలాంటి పట్టు బిట్స్ కలెక్షన్స్ అనేది చాలామంది బుక్ చేసుకున్నారు. డైలీ ఒక్కొక్కళ్ళు 20 బిట్లు, 50 బిట్లు, 100 బిట్లు అలా తీసుకుంటా ఉన్నారు. వాళ్ళందరికీ పట్టు బిట్స్ ఇవ్వటాన పట్టు కలెక్షన్లో కూడా స్మాల్ మిస్టేక్ శారీస్ ఎవరైనా ఉంటే కనుక ఏమైనా కలెక్ట్ చేయండి అని అన్నారు. నేను పట్టు బిట్స్ కలెక్షన్ కూడా ఇప్పుడు మా ఛానల్లో ఇప్పుడు చూపించడం జరుగుతుందండి. ఈ శారీస్ అండి, ఇవి ఏంటంటే లంగా జాకెట్లు కుట్టించుకోవాలన్నా, ఇప్పుడు పావడా సెట్స్కి చిన్నపిల్లలకి ఇప్పుడు. అండ్ తర్వాత ఏంటంటే శారీస్ కొంచెం సింపుల్గా బడ్జెట్ ఫ్రెండ్లీగా శారీస్ కలెక్షన్ కావాలనుకునే వాళ్ళకి చిన్న డ్యామేజ్ మిస్టేక్ శారీస్ అండి. పట్టు ఐటమ్, కతాన్ ఐటమ్స్, ప్యూర్ ఐటమ్స్లో కలెక్షన్స్ ఇవన్నీ మిక్స్డ్ శారీస్ అండి. ఒక బడ్జెట్ ఫ్రెండ్లీగా నేను కేవలం అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా నేను అనేది అందరికీ వేలల్లో ఇవ్వను, వందల్లో స్టాక్స్ నేను మొదలు పెడతాను. నా దగ్గర మెయిన్ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే 1000 లోపు కలెక్షన్స్ అన్నీ ఎక్కువగా చూపించడం జరుగుతుంది మా ఛానల్లో. ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా అన్ని ఐటమ్స్ ఏంటంటే మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోతాం. ఈ ఐటమ్స్ ఏంటంటే పట్టు కలెక్షన్స్ వచ్చేసరికి దాదాపు 1000 నుంచి 1500 దాకా ఉండే కలెక్షన్స్ ఇవన్నీ మీకు రేటు కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా నేను రేటు తక్కువలో ఇస్తాను. ఇదిగోండి శారీ బార్డర్ అనేది ఇలా టూ సైడ్స్ ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుందండి. ఈ శారీస్ అనేది చిన్న డిఫెక్ట్ డ్యామేజ్ అనేది వస్తుంది, కంపల్సరీ వస్తుంది అనుకునే తీసుకోండి. డ్యామేజ్ అనేది ఉంటుంది, that's why మనకి కాస్ట్ కూడా రేటు తక్కువలో వస్తుంది. ఇదిగోండి ఇలాంటి కలెక్షన్ అనేది వీడియోలో మీకు చూపిస్తున్నా. డ్యామేజ్ ఇష్టపడిన వాళ్ళు మాత్రమే చూసి తీసుకోండి. డ్యామేజ్ లైట్గా రావచ్చు, ఇంత ఏ ప్లేస్లో అయినా రావచ్చు, అందువల్ల మనకి రేటు తక్కువలో వస్తుంది. 1000 నుంచి 1800 2000 దాకా ఉండే కలెక్షన్. ఈ శారీస్ వచ్చేసరికి నేను కేవలం 499 రూపీస్కే ఇస్తున్నానండి.
ఓ
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంత రేటు తక్కువకి. ఇదిగోండి ఈ రేటు తక్కువ, ఇంత రేటు తక్కువకి
అసలు ప్యూర్ పట్టుతో సమానంగా ఉన్నాయండి, ఏ ధాటికి కనబడకుండా చాలా బాగున్నాయి.
పట్టు కలెక్షన్ అండి. ఇది బ్లాక్ ఓవరాల్గా కట్టు చెంగు. ఇదిగోండి 70 పాయింట్లు వచ్చింది. అండ్ బ్లౌజ్ చూసారుగా, మీటర్ బ్లౌజ్ ఇచ్చాను, హ్యాండ్స్ ఇలా వచ్చింది.
ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది, బుట్టా వచ్చింది, హ్యాండ్స్కి లైన్ వచ్చిందండి. చాలా బాగుంది చీర.
బుటాస్ కూడా జరీ బుటాస్, మొత్తం జరీ బుటా, సిల్వర్ ఫాయిల్ ప్రింట్ కాదు.
ప్రింట్ కాదండి, బుట్టా వీవింగ్ వచ్చింది చక్కగా మనకి.
ఇదిగోండి మొత్తం ఇలా వీవింగ్ వచ్చింది. వీవింగ్ అనేది ఇలా కంటిన్యూ వస్తుంది. పళ్ళు పాటు ఇలా వస్తుంది ఓవరాల్గా. టోకెన్స్ అలాట్ చేశాను, ఎవరికైనా నచ్చిందో ఇలా టోకెన్ నెంబర్ బుక్ చేసుకోండి, 8 నెంబర్.
దీని టోకెన్ నెంబర్ వచ్చేసరికి 8 అండి.
అలాగా నేను శారీస్తో చూపిస్తాను. డ్యామేజ్ అనేది చిన్న వీవింగ్ మిస్టేక్ ఏదైనా రావచ్చు, చూసుకొని బుక్ చేసుకోండి. ఐటమ్ అనేది డీటెయిల్గా క్లియర్గా చెప్తున్నాను. 499 అండి.
ఇంకోటండి, చెక్ చేసి ఇవ్వమని చెప్పమాకండి మేడం, చెక్ చేసి అయితే కుదరదు.
చెక్కింగ్ ఉండదండి, కొంచెం డ్యామేజ్ అనుకొని మీరు రావచ్చు రాపోవచ్చు, వచ్చింది అనుకొని తీసుకోండి.
మీకు ఏది నచ్చితే అది తీసుకోండి, ఏమనుకోకండి.
9 అండి టోకెన్ నెంబర్. ఇదిగోండి పల్లోకి టైజిల్స్ ఇలా ఇచ్చాడు, మొత్తం ఫుల్ అకోబా ఇచ్చాడు.
పళ్ళు చూడండి ఎంత బాగుందో. ప్లెయిన్ శారీస్, ప్లెయిన్ శారీస్ బార్డర్ అని అడుగుతున్నారు, చాలా బాగుంది చూడండి.
బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ ఇలా వస్తుంది.
అసలు
టోకెన్ నెంబర్ 9 అండి. మొత్తం ఫుల్ జరీ అండి.
అసలు 2 సైడ్స్ బార్డర్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది.
శారీ ప్లెయిన్ అండి.
శారీ చాలా బాగుంది చూడండి.
క్లాత్ కూడా చాలా బాగుంది. ఏ శారీకి ఆ శారీ అండి, మీరు ఈ శారీ చూసారు ఈ శారీ అని కాదు, నేను శారీస్ అన్నీ డీటెయిల్ క్లియర్గా చెప్తాను, మీరు కన్ఫ్యూజన్ లేకుండా. ఇదిగోండి టోకెన్ నెంబర్ 55, 499 అండి, 500 రూపీస్ శారీస్.
55 అంటే జంబ్లింగ్ వస్తున్నాయండి మీకు, కంటిన్యూ నెంబర్స్ కాకుండా జంబ్లింగ్ వస్తుంది.
ఇదిగోండి
మీకు ఏ నెంబర్ కావాలంటే ఆ నెంబర్ పెట్టుకోవచ్చు,
ఇప్పుడు 55 నచ్చింది, 55 నచ్చిన వాళ్ళు 55 నెంబర్ పెట్టి శారీ ఫోటో పెట్టండి, ఆర్డర్ అనేది బుక్ చేసుకుంటాను.
అంతే.
మీకు ఏం నచ్చినా అది చూసుకోండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి, 1 కొన్నా 2 కొన్నా 10 కొన్నా, నేను క్లియర్గా చెప్తున్నా 10 కొన్నా. కాకపోతే ఏంటంటే 10, 15 కొనుక్కున్నా కొంచెం రేట్ అనేది నేను కొంచెం తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. హోల్సేలర్స్ అని అంటే కాంటాక్ట్ చేయండి. ఇలాంటి మోర్ దాన్ కలెక్షన్స్ నా దగ్గర ఇంకా చాలా ఉంటాయి. 47 అండి, ఇది 49 అండి.
దీని నెంబర్ వచ్చి 47. ఓకే.
రామా బ్లూ కలర్ అనుకోవచ్చు. మొత్తం మీనా బుట్టి ఇచ్చాడు. శారీ ఓవరాల్గా 499 అండి.
కలర్ చూడండి, పింక్ యాడ్ అయిందండి. చాలా బాగుంది చీర.
ఇలాంటి మోర్ దాన్ కలెక్షన్స్ నెక్స్ట్ మనం ఏం చేస్తున్నాం
ఓన్లీ 499 అండి.
అంటే ఇంకొక చిన్న విషయం, ఇలాంటి మోర్ దాన్ కలెక్షన్స్ నేను వీడియోలో కన్నా షార్ట్స్ చూపిస్తాను. నాకు టైం ప్రభావం వల్ల మీకు ఏం నచ్చిన ఐటమ్ ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. షార్ట్స్ పెట్టిన షార్ట్స్లో కూడా ప్రాబ్లం ఉండదు. షార్ట్స్లో ఐటమ్స్ కూడా మనయే, వేరే వాళ్ళు ఏ వీడియోలు మార్కింగ్ చేసి పెట్టడం ఉండదు. మన ఐటమ్స్, మన షాప్లో ఐటమ్స్ ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోవడం కోసం నేను ఇస్తున్నాను.
48, 17,
17 అండ్ 7, 7 నెంబర్ పింక్ అండి.
7,
17 వచ్చేసరికి ఆరెంజ్ మీద పింక్ వస్తుందండి. బుటా వస్తుంది, మొత్తం జరీ బుటా, చిన్న బార్డర్ ఇచ్చాడు. ఇది నాకు తెలిసి చిన్న కూచిపూడి భరతనాట్యం డ్రెస్సులు స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకి టూ సైడ్స్ చిన్న బార్డర్ అనేది నేను అడగడం జరిగింది ఒకళ్ళిద్దరు. అలా ఎవరైనా ఉంటే ట్రై చేసుకోండి, బాగుంటాయి.
13.
Token number 13, token number 11. మీకు ఆల్మోస్ట్ ఇందాక కూడా అన్ని కలర్స్ చూపించాను. ఇది ఫస్ట్ వన్ గ్రీన్ అండి, గ్రీన్ అండ్ బ్లూ.
దాని నెంబర్ చూపించండి సార్ ఒకసారి.
వచ్చేసరికి టోకెన్ నెంబర్ 52 అండి.
ఓకే,
ఈ శారీ కలర్ వచ్చేసరికి 52 ఈ నెంబర్ అండి, చూసుకోండి. అంటే 11 అండి. గచ్చకాయ కలర్, కింద పింక్ బార్డర్ వస్తుంది.
చాలా బాగుందండి.
పళ్ళు అనేది ఇలా రిచ్ ఫిల్ ఇస్తాడు. మొత్తం జరీ అనేది కంటిన్యూ వస్తుంది. 15 అండి.
మీనాకర్రీ వచ్చిందండి, చాలా బాగుంది చూడండి.
12 అండి. కలర్ ఇలాగా చూపిస్తాను, నచ్చిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. 4 3
చూడండి మెరిసిపోతున్నా.
1 16. చూసారా, ఇలా 3 కావాలన్నా 3 కూడా బుక్ చేసుకోవచ్చు చక్కగా.
నేను చూడండి, బార్డర్కి లెహరియా డిజైన్ వచ్చింది, బుట్టా వచ్చింది, చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 46 అండి. 44, 43,
దీనికి అమ్మాయి డిజైన్ వచ్చిందండి.
43 and next 41,
41,
39, 38.
39 కూడా అమ్మాయి డిజైన్ వచ్చిందండి. చాలా బాగుంది.
ఈ శారీస్ అయితే అన్నీ బాగున్నాయండి. మీరేం మాలేం చక్కర్లో బ్రహ్మాండంగా ఉంటాయి.
పళ్ళు చూడండి ఎంత బాగుందో.
శారీ డిజైన్ చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడు. స్పెషల్ డిజైన్ అండి, ఎప్పుడు ఫ్లవర్స్ ఫ్లవర్స్ కాదు, కొంచెం డిజైన్ అనేది మాకు డిఫరెంట్గా కావాలన్న వాళ్ళు ఇది తీసుకోవచ్చు.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి, చక్కగా ఉంది.
పళ్ళు కూడా గ్రాండ్గా ఇచ్చాడు. పళ్ళు కూడా టైజల్స్ ఇచ్చారు నీట్గా.
టైల్స్ వచ్చాయి.
ఈ ట్యాగులు చేసి ఇలా చేయడానికే 100 రూపాయలు తీసుకుంటారు. ఇదిగోండి పళ్ళుకి చూసారా, ఇది మొత్తం ఇలాగా మొత్తం
100 రూపాయలు ఎవరు తీసుకోవట్లేదండి, 250, 300 అలా తీసుకుంటున్నాను.
మినిమం అంటేనే ఇంకా అలా ఉంది. ఇదిగోండి ఓవరాల్గా పుట్టేసి ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్స్ టోకెన్ నెంబర్ స్టార్ట్ చేస్తే 59 అండి. మంచి నేరేడు కలర్ స్టైల్, వైలెట్ అనుకోవచ్చు. కలర్ కూడా బాగుంది. చూసారా శారీ ఎంత గ్రాండ్గా ఉందో, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. నేను మీకు క్లియర్గా చెప్పగలను, 500 రూపాయలు ఇలాంటి శారీ ఎక్కడైనా ఉంటే నాకు చెప్పండి. ఈ ఫ్యాబ్రిక్ వైజ్గా ఉన్న ఐటమ్స్ ఎవ్వరు ఇవ్వరు. నేను ఇచ్చిన బడ్జెట్కి ఏంటంటే మనం డైరెక్ట్ వీవర్స్ వాళ్ళ దగ్గర తీసుకొస్తున్నాం కాబట్టి మీకు ఎంత బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇవ్వడం జరుగుతుంది. మీరు రిటైల్గా వెళ్ళి ఏ షాప్లోకి వెళ్ళి కొనుక్కోవాలన్నా ఈ రేటుకి అనేది మీకు ఇలా విడిగా ఏరుకుని ఇవ్వరు, ఎందుకంటే నేను అంత క్లియర్ చెప్పగలను. ఇదిగోండి, పైతానీ పళ్ళు వచ్చిందండి శారీకి, పికాక్ డిజైన్ ఇచ్చాడు, Paithani design and pure zari combination. చూసారా ఇలాగ ఇచ్చాడు, పికాక్ డిజైన్ ఇచ్చాడు. 58 అండి. నెంబర్ అనేది గుర్తుపెట్టుకోండి, నెంబర్ అనేది మెన్షన్ చేయండి.
మేడం నెంబర్ ఉన్నదే పెట్టండి మేడం, లోపల ఓపెన్ చేసిన పళ్ళుది అది పెట్టకుండా ఓన్లీ నెంబర్ ఉన్నదే పెట్టండి.
పెట్టాను నెంబర్ చూపించాను. 45 అండి.
ఓకే.
అండ్ 57 అండి. దీనికి కూడా చూసారా చాలా లైట్ వెయిట్ ఉంది, తక్కువ ఉందండి, అసలు బరువు కూడా లేదు. చూసారా శారీ బరువు కూడా చాలా బరువు తక్కువ ఉంది. మీరు శారీ గ్రాండ్గా వేర్ చేసుకున్నట్టు ఉంటుంది. 500 రూపాయల శారీ అన్నట్టు మీరు చెప్తే కానీ వాళ్ళకి తెలియదు. నేను అది మటుకు నేను చెప్పగలను గట్టిగా. ఇదిగోండి 56 అండ్ 54. కలర్ బాగుంది చూసారా, గ్రీన్. మీరును కొంచెం స్పెషల్ కలర్ కావాలంటే 53 అండి. మీకు ఎవరికైనా లంగా జాకెట్ కుట్టించాలి, ఏదైనా టైలరింగ్ బొటిక్ వాళ్ళు ఎవరైనా ఉంటే 4 మీటర్స్ కావాలన్న వాళ్ళు ఇలాంటి ట్రై చేసుకోండి డ్రెస్సెస్కైనా. ఈ కలర్స్ చూసుకోండి, బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ షేడ్ వచ్చుకోవచ్చు. ఇదిగోండి ఇలా చిన్న డ్యామేజ్ ఒక చోట కానీ రెండు కానీ ఒకటే రావచ్చు, మేబీ వస్తే కనుక రెండు అనుకోండి చిన్నవి. ఇదిగోండి అట్లా రావచ్చు. ఇది 53 అండి. మీకు మిస్టేక్ అనేది చెప్తున్నా అండి, ఎక్స్చేంజ్ రిటర్న్ పాలసీ ఉండదండి. మీకు క్లియర్గా చూసుకోండి, ఆర్డర్ నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 35 అండి. టోకెన్ నెంబర్స్ అన్నీ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. 34 అండ్ 35, 34 అండి. 34 ఎల్లోకి పింక్ బార్డర్ ఇచ్చారు, బ్లూ కలర్కి పింక్ బార్డర్ అండి. మీకు కలర్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను చూసుకోండి. అండ్ ఇది వచ్చేసి స్పెషల్ కలర్, చాలా బాగుంది ఈ కలర్ కూడా. 33 అండి. షిప్పింగ్ అనేది కూడా నేను ఫిక్స్డ్ ఛార్జెస్ కూడా పెడుతున్నానండి. సింగిల్ శారీ వచ్చేసరికి 70 రూపీస్, 2 శారీస్కి వచ్చేసరికి 100 రూపీస్, అండ్ 3 శారీస్కి వచ్చేసరికి 130. ఇంకా 4 వచ్చేసరికి ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ బరువుని బట్టి కొంచెం కుడియడంగా వేస్తాం కానీ ఎక్కువ ఉండదు. ఈ ఐటమ్ వరకు నేను షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్కువ తీసుకోను, క్లియర్గా మెన్షన్ చేశాను. 2 శారీస్ అయితే మనకు 100 అండి. అండ్ ఈ కలర్స్ చూసుకోండి. ఇదిగో ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ స్టైల్ వస్తుందండి మొత్తం. కలర్స్ చూసుకొని ఎవరికైనా నచ్చిన బుక్ చేసుకోండి. 29 అండి. అండ్ ఇది వచ్చేసరికి 27 అండ్ ఇది వచ్చేసరికి 26 అండి. ఇలా కలర్స్ మీకు క్లియర్గా చెప్తున్నాను, చూసుకొని బుక్ చేసుకోండి. 25, 24 అమ్మా. కలర్స్ చూసుకోండి, మీకు ఏం నచ్చినాయో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇంకా ఇదిగోండి 23 మీనా బూటా అండ్ ఇది వచ్చేసరికి 21 అండి. 23, 22, 21, 21, 22, 23. మీకు ఏ కలర్స్ చూసుకోవాలని చూసుకోండి. చాయిస్ ఈజీ అవ్వచ్చు. మీకు ఈ కలర్ లేదు ఆ కలర్ లేదు, ఏది కావాలంటే అది తీసుకోండి. కేవలం 499కే ఇస్తున్నానండి. ఈ రేటుకి మళ్ళీ మళ్ళీ రాదు. ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా మీకు షిప్పింగ్ అనేది ఫాస్ట్గానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. పోస్ట్ ఆఫీస్ అన్న వాళ్ళు మాత్రం కొంచెం మెన్షన్ చేయండి. మ్యాక్సిమం డిటీడీసీ కొరియర్ మాత్రమే నేను చేస్తానండి. 64, 65, ఇది వచ్చేసరికి 66 అండి. కలర్స్ ఇలా మెన్షన్ చూసుకోండి. ఇది వచ్చేసరికి నెమలికంఠం బ్లూ వస్తుంది, జరీ వీవింగ్ బుట్ట, పింక్ కలర్ బార్డర్ ఇచ్చాడు. మొత్తం ఓవరాల్గా పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ మీద బ్లూ శారీ మీద వస్తుంది. పళ్ళు చూసారుగా గ్రాండ్గా ఇచ్చాడు, చాలా బాగుంటాయి. ఇది వచ్చేసరికి ఇదిగోండి, ఇది జామెట్రికల్ డిజైన్ వస్తుందండి. మీకు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తే అది నచ్చిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. ఇంకా 67, 61, 60, ఇది వచ్చేసరికి 20. గ్లాస్ 10 శారీస్ ఉన్నాయి, క్లోజ్ చేసేస్తాం. ఇది వచ్చేసరికి పైతానీ డిజైన్ వచ్చింది, బాగుందండి. 68. కలర్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. డార్క్ ప్యాటర్న్. 70 అండి, 71, 72, 73, 74. డిఫెక్ట్ అయితే వస్తుందండి, మామూలుగా ఫ్రెష్ అయితే చాలా రేట్ ఎక్కువ ఉంటుంది. 75, 76, 77. ఓన్లీ 499 అండి. హ్యాపీగా మీరు బుక్ చేసుకోండి. 78. వీడియో లాస్ట్ దాకా చూసుకొని బుక్ చేసుకోండి. 79, 80. పైథానీ బార్డర్ ఇచ్చాడు. ఇది వచ్చేసరికి 19 అండి. Last but not the least saris close 50 అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. టుడే వీడియోలో అన్నీ ఆఫర్ రేట్కి ఇచ్చానండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చాను. రేట్ కూడా తక్కువ లాభంలో ఇచ్చేసాను. తక్కువ లాభం కాదు, పర్చేస్ రేట్కే వచ్చేసింది అనుకోవచ్చు. ఈ రేట్కి మళ్ళీ మళ్ళీ రావు. ఈ ఆఫర్లో మళ్ళీ ఇవ్వలేము. దసరా ఫెస్టివల్స్ ఇవన్నీ ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఇలాంటి ముందుగానే బుక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ స్టాక్స్ ఈ రేట్స్లో రిలీజ్ అవ్వవు. ఒకవేళ ఉన్నా కానీ రేట్స్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి, మళ్ళీ మేము ఇవ్వలేం. రేట్స్ అనేది మారిపోతూ ఉన్నాయి పైనుంచి. మీకు ఐటమ్స్ అనేది ఈ రేట్లో బెస్ట్ రేట్కి తీసుకొచ్చాను. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకుని వీడియో అయిపోగానే చూసుకొని ఎవరికైనా నచ్చింది ఒక్క చీర కావాలన్నా ఒక్క చీరనే బుక్ చేసుకోండి. స్టాక్ అనేది చాలా బాగుంది. ఓకేనా? Thank you.